నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఈరోజు nagar kurnool జిల్లా బిజినేపల్లి మండల కేంద్రంలో రాష్ట్ర మాదారి కురువ మాదాసి కురువ సంఘం నాయకులు పాత్రికేయుల సమావేశంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కురువ శ్రీనివాస్ మాట్లాడుతూ బుద్దారం మురహరి అనే వ్యక్తి బంగారి పర్వతాలపై కక్ష సాధింపు చేస్తున్నాడని, తనని వ్యక్తిగతంగా ఇలాగే ఇబ్బంది పెడితే కులస్తులందరం నీకు తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎంఏ సత్తయ్య, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కురువ శ్రీనివాస్, గౌరవ అధ్యక్షులు కొల్లూరు వేణుగోపాల్, మదిరే తిక్కన్న, రాష్ట్ర నాయకులు కత్తి ఆంజనేయులు, కత్తి చిన్న భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
రావాలి. మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మంచిగా ఉండాలి. వాళ్ళకు కూడా నాకు రావడం కాదు, అందరికీ రావాలనే ధ్యేయం ఆయనది. కానీ నీకేం కావాలి? డబ్బులు కావాలి. ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి ప్రకటనలు. ఏదో పేపర్ ఉంది, మేము ఏం మాట్లాడితే చెల్లుతుంది, మాకు ఒక మీడియా ఉంది, మేమేం మాట్లాడితే చెల్లుతుంది అనే భావన స్వభావన వదిలిపెట్టి ఏదో మాటలు వస్తాయి కాబట్టి కన్విన్స్ చేసే ట్రాక్ ఉంది నా దగ్గర కాబట్టి నేను ఎవరైనా కన్విన్స్ చేస్తా అంటే తప్పు. ఎప్పుడే కానీ నీతి నిజాయితీగా పనిచేసే వాళ్ళకు దేవుడు భగవంతుడు అండగా ఉంటాడు. ఇప్పుడు నువ్వు ఏ చరిత్ర తీసుకున్నా, భారతం కానీ, నువ్వు మహాభారతం కానీ, లేకపోతే రామాయణం కానీ, ఎక్కడైనా న్యాయం గెలుస్తుంది. న్యాయం, నిజాయితీ, నిబద్ధత ఉన్నోడు ఎప్పుడైనా చెడిపోడు. కానీ ఎప్పుడైనా కానీ చిరునవ్వుతో సిన్సియర్గా నటిస్తూ బతికేవాడు ఎప్పుడు నటనలో ఉండి మునిగిపోతాడు తప్ప సిన్సియర్ తోటి పోటీ పెట్టి కాకపోతే కొన్ని రోజులు ఇబ్బంది కావచ్చు. కానీ తాత్కాలికంగా అంతిమ యుద్ధం నిజాయితీపరునిదే కాబట్టి తప్పకుండా నిజాయితీపరుడు బంగారు పర్వతాలు కాబట్టి ఈ యొక్క మదాసి కురువ మదారి కురువ సంఘానికి ఈయన ప్రధాన పాత్ర, ప్రధాన కార్యదర్శిగా చేస్తున్నాడు కాబట్టి తప్పకుండా మా సంఘం మొత్తం ఈయనకే సపోర్టుగా ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు ఎవరే కానీ హెచ్చరిక జారీ చేసేటప్పుడు మీరు రండి, చర్చ చేయండి. మీకేమైనా ఇబ్బందులు పర్వతాల వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. మాలాంటి వాళ్ళకు సత్యన్ ఉన్నాడు, ఇక్కడ వేణుగోపాల్ సార్ ఉన్నాడు, తిక్కన్ ఉన్నాడు, వీళ్ళతో చర్చ చేయండి. మాతో కాకుండా చర్చ చేయండి. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మాకు చెప్పండి. మీరు కూడా కులంలో సంఘంలో పనిచేసారు, కానీ ఎక్కడ కూడా ఏ యొక్క ఒక్క చిన్న పని కూడా కాలేకపోయింది. ఇప్పుడు ఈ యొక్క సంఘం ముందుకోతా ఉంటే మళ్ళీ అడ్డంకు చెరువు ఇప్పుడే కానీ చెరువుకు గిట కట్టగిట అడ్డేసినట్టు మా కాళ్ళ కట్టబెట్టే ప్రయత్నం మీరు మానుకోవాలి. మీరు ఒకటే చెప్తా ఉన్నా, మీరు పని చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా రండి, సంఘంలో పనిచేయండి, సంఘం గుర్తిస్తుంది. కానీ మాకు ఎప్పుడైనా కూడా మేము వచ్చిందాం అంటే పెద్ద పోస్టులు అంటే ఇక్కడ ఖాళీగా లేవు. కాబట్టి మీరు పనిచేయండి. అందరికీ సంఘంలో పనిచేసే వాళ్ళు సిన్సియర్గా పనిచేస్తున్నట్టే బాధ్యతలు అప్పచెప్తాం. కానీ ఉట్టిగానే ఏదో అడ్డం వేసి ఏదో సాధించాలంటే తప్పు.
మేము కూడా మీకన్నా ఎక్కువ మాట్లాడగలం, మీకన్నా ఎక్కువ బదనాం చేయగలం, మీకన్నా ఎక్కువ పేపర్ ప్రకటనలు కానీ వీడియోలు కానీ చేయగలం. కానీ మాకు ఒక గౌరవం ఉంది ఈ సమాజంలో, మాకు ఒక విలువలు ఉన్నాయి ఈ సమాజంలో. మీ విలువలతో కూడుకునే సమాజం కావాలనుకుంటున్నాము, అలాంటి సమాజాన్ని నిర్మించుకోవాలనుకుంటున్నాం. కానీ దిగజారి మాట్లాడితే నీకన్నా ఎక్కువ మాట్లాడగలుగుతాం, నీకన్నా ఎక్కువ బదనాం చేయగలుగుతాం. కానీ మాకు అది కాదు, మా సిస్టంలో ఉన్నాం, ఆ సిస్టాన్ని తప్పియొద్దని మీకు చెప్తున్నాం. మేము కూడా సిస్టమ్ తప్పితే నీకన్నా ఎక్కువ కూడా చేయగలుగుతాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటికైనా మీరు మీకు ఒకటే, మేము మీకు న్యాయం జరగాలన్నా, ఏమైనా కావాలన్నా, ఏమన్నా మా వంతుగా మాకు కూడా మా సపోర్టు, కురువల సపోర్టు, నువ్వు కురువ కులస్తుడే కాబట్టి, మదాసు కురువ కాబట్టి మా సపోర్ట్ కావాలన్నా తప్పకుండా మాకు సంప్రదించండి. తప్పకుండా ఇద్దరు కూర్చోబెట్టి చర్చలు చేసి మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే తప్పకుండా ఆ ఇబ్బందిని తొలగించేటట్టు చేస్తామని ఈ సభాముఖంగా మీకు అందరికీ పదే పదే హెచ్చరికను అనుకో, లేకపోతే ఏ విధంగా అనుకో, కానీ మళ్ళొక ఇది పునరావృతం కావద్దు, ఇప్పటికే నువ్వు మానుకోవాలి. ఇలాంటి ప్రకటనలు వీడియోలు తీసేయడం వల్ల ఈ సమాజానికి చెడ్డ పేరు వస్తుంది, కులానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడే కానీ మీ మీదే కూడా దాడి జరిగితే మాకు మేమంతా వచ్చి నీకు సపోర్టుగా ఉండాలి. మాకేమైనా అయినప్పుడు మీరు రావాలి, మళ్ళీ పర్వతాలకి ఏమైనా అయినప్పుడు మీరు కూడా వచ్చి సపోర్ట్ చేయాలి. కానీ ఈ విధంగా ఇలాంటివి మానుకొని తప్పకుండా మీకేమైనా అయినప్పుడు మేము తప్పకుండా అండగా ఉంటాం, మీరు కూడా అండగా ఉండాలి అని కోరుకుంటున్నాం. కానీ ఇలాంటివి ఇబ్బందులు చేసి మనం మనం కొట్లాడడం వల్ల ఎదుటి పక్కన కులాలకు వాళ్ళు చూడు ఎట్లాగో ఒక రాష్ట్రంలో పోయి ఒక రాష్ట్ర నాయకులుగా ఎదిగి ఇంకో ఇట్లా కొట్లాడుతున్నా అని చెప్పి వేరే కులం ముందర చిన్న చూపు కావద్దు. మీకైనా వ్రతాలకైనా చిన్న చూపు జరిగిందంటే మనకు జాతికే మచ్చ. కాబట్టి అది మీరు పెద్ద మనసుతో ఆలోచించి ఇలాంటి విషయాలు ప్రకటనలు బంద్ చేసి ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలని ఈ యొక్క మీకు అంత సూచన చేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.